అదంతే చూడు ఈ తినడాలు తాగడాలు విషయంలో నన్ను బలవంతం చేయద్దు ప్లీజ్ ఇంత విషయాల్లో ఏం చెయ్యమ్మన్నా చేస్తాను హలో రా బ్రదర్ రా కూర్చో ఏంటి ఏంటి ఏంటో చెప్పేస్తున్నావ్ ఏం చెప్పినా చేస్తావా చేస్తాను బ్రదర్ అరే మన కాలేజీకి పెద్ద హీరో వచ్చాడురా ఏం చెప్పినా చేస్తావట అచ్చరే మన లా కాలేజీ గ్రౌండ్ అంతా వంద రౌండ్లు సరదాగా రన్నింగ్ చేయమంటే చేస్తావా చేస్తాను బ్రదర్ ఓకే అయితే సరదాగా మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం డాన్స్ చేస్తావా డాన్స్ అంటే బాగా కూడా నాకు చేస్తావాదే కావాలి అది అదే చేయాలని ఆలోచిస్తున్నావా వెరీ సింపుల్ కుంఫు కథకళి కూచిపూడి డిస్కో బ్రేక్ ఇవన్నీ మిక్స్ చేసి ఆల్ ఇన్ వన్ గా చాలా అందంగా చేయాలి ఓకే ఏంటి ఆలోచిస్తున్నావు ఓ రైట్ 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 నీకు హీరోయిన్ చూడాలి కదూ హీరోయిన్ ఎవరిని చూద్దాం అబ్బా ఆ అబ్బా ఎంత బాగా చెప్పావు అయితే మనిషి బా మనిషిరా హీరో మీ ఇద్దరు కలిసి డాన్స్ చేయాలి కమా డ్యాన్స్ వీళ్ళిద్దరు కలిసి డాన్స్ చేస్తున్నారు అవయ్య మగడ ఆడపిల్ల ఏంటి అలా సిగ్గుపడతా నువ్వు హీరో నేను మనిషి తక్కువ సారీ బ్రదర్ ఎమోషన్ కాల్ చేసుకున్నాను అడ్జస్ట్ అయిపో ఏది ఏమైనా నువ్వు చాలా గ్రేట్ బ్రదర్ అసలు కాలేజ్ అంటేనే కళాశాల అందులో అన్ని కళలు నేర్పాలి నువ్వు అన్ని కళల్లో ఆరిపోయి ఐ మీన్ ఆరితేరిపోయి తేరిపోయి ఉన్నావు కాబట్టి నాలో ఉన్న కళాకారుణ్ణి అన్నంటూ బయటకు వచ్చేలా చేసావు నాలో ఉన్న టాలెంట్ ని నలుగురికి తెలిసేలా చేసావు నీలాంటి కళ పిశాచి ఈ కాలేజీలో ఉండటం ఈ కాలేజీ చేసుకున్న దుర అదృష్టం. నువ్వు ఏదో రోజు ఎక్కో వెళ్లిపోతాం. నల్ల ఇంట్రెస్టింగ్ గా ఉంటది తన క్యారెక్టర్. వస్తావ్ బ్రదర్. రేయ్ ఈడి మనల్ని తిట్టినట్ట పోగిన్నట్ట మాట చూస్తే పోగిన్నట్టు మనిషి చూస్తే అబ్బా తిట్టినట్టు అనిపిస్తోందిరా కుర్రాడేวะ పెద్ద एक्टरలా ఉన్నాడు. నవ రసాల పలకి అసలు ఈడికి ఇంత టాలెంట్ ఎక్కడిది? ఆ బ్లడ్ లోనే ఉండి ఉంటది. అందుకే atlkartha వాటెట్టి ఐస్ క్రీమ్ రాసి వెళ్ళిపోయాడు అయినాడు ఐస్ క్రీమ్ రాస్తే నాకెందుకు ఆవకాయ నాకు నాకెందుకు నా సిల్లు గారికి బిల్లు చెప్తే నన్ను పాల్లు కావాలా ఇటు తిరుగు సార్ సార్ వచ్చే బస్ వెళ్ళిపోయిందా అండి ఇప్పుడే వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా నెక్స్ట్ బస్ ఎప్పుడండి ఇంకో గంట తర్వాత గంట వెళ్ళిపోలే వెళ్తావా సారీ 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 ఎంట్రన్స్ సారీ ప్లీజ్ నిన్ను కొంచెం ఏదో కంగారుగా చూసుకోవలేదు ప్లీజ్ చూసుకొని రోడ్ దాస్తా ఇక్కడి హడావిడిగా వెళ్తున్నా ఏమీ లేదు బస్ మిస్ అయ్యింది ఎక్కడికి వెళ్ళాలి ఇక్కడే మందెలపాలో సెంట్రల్ నేను అక్కడికి వెళ్తానురా డ్రాప్ చేస్తా పదలే నడిచం అంటే ఇక్కడ ఎన్ఎడి రోడ్ దగ్గర ఒక ఫ్రెండ్ वेट చేస్తాడు కలిసి వెళ్ళిపోతాను ఓకే అయితే ఎన్ఎడి దగ్గరే డ్రాప్ చేస్తాను ఆ నీకెంత సమయం నేను సీ యూ హలో లిసన్ ఏ ఆది ఏంటి అటెండ్ నన్నని చెప్పి మళ్ళీ ఇటే వస్తున్నా అది మా ఫ్రెండ్ ఫోన్ చేసి నేను జగదంబ సెంటర్‌లో ఉన్నాను రమ్మని చెప్పాడు అందుకే ఇట్ వచ్చాను నీకు ఫోన్ చేశాడా కాదు కాదు నేను ఫోన్ చేస్తే రమ్మని చెప్పాడు ఓకే బాయ్ సీ యు ఆది ఇక్కడ చదువుతున్నావు ఏంటి ఏ ఒకసారి అటు చూడు నావరా Yara చదువుతున్నా Yara చదువులేసూర్ ఊర్కే తిరిగేస్తున్నానే ఊరికే తిరిగాయడానికి సరదాగా ఏ శిక్ష పుస్తకాలైనా తిరిగొచ్చుగా అక్కడికి మీరు మాత్రమే చదివేవాళ్ళు మేము జులైగా తిరిగేవాళ్ళం ఇంకొకసారి ఇలా కనపడ్డావో నరికి చూసావా ఈ ఖాళీలో చదువుకోవాలంటే చాలా డేంజర్ చదువుకునే వాళ్ళని పురుకంటే హీనంగా చూస్తారు ఆ సత్య చదువుకోడు ఇంకొకరిని చదువుకోనేవాడు అది నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి చదువుకోవాలనుకుంటే ఎలాగైనా చదువుకోవచ్చు సత్య చూసిన అభ్యంతరం పెట్టకుండా పైగా అతను మెచ్చుకునేలా చదువుకుంటాను రేయ్ ఇప్పుడు మనోడు ఆర్ ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ అనిపించుకున్నాడరా హలో బ్రదర్ లా కాలేజ్ లో కూర్చొని సినిమా పత్రికలు చదువుతూ పెద్ద లాయర్ వైపు ఇలాంటి టైంలో నేను అస్సలు డిస్టర్బ్ చేయకూడదు భయ్యా వాడు మనల్ని మోసం చేస్తున్నాడు భయ్యా ఏం చేశాడు సినిమా పుస్తకాల్లో లా పుస్తకాలు పెట్టుకొని చదువుతూ వాడు మనల్ని చీట్ చేస్తున్నాడు నువ్వు చదవదన్నా లెక్క చేయట్లేదంటే నిన్ను ఫుల్ని చేస్తున్నట్టే కదా భయ్యా పెబ్సీలో విస్కీ లాగా సినిమా పత్రికల్లో లా బుక్స్ పెట్టి చదువుతాడా లాభం లేదు వేడికి ఇక బేస్బాల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే హలో భయ్యా ఏంటి భయ్యా బేస్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారా నాకు బేస్బాల్ అంటే చాలా ఇష్టం నేను ఆడతానే వెళ్ళి అటెండెన్స్ పెంచుకుని వస్తాను నువ్వు చదువుతున్నావు నువ్వు చేసింది మామూలు నేరం అనుకుంటున్నావా చదువుకోవడమే తప్పైతే సినిమా పుస్తకాల్లో లా బుక్స్ పెట్టి చదువుకోవడం లేదని చీట్ చేయడం రెండో తప్పు దానికి నేను కాలేజ్ నుంచి పర్మనెంట్ గా అలా చేయడం నా తప్పే దానికి నువ్వు ఏ శిక్ష గురించినా నేను భరిస్తాను కాలేజ్ మాత్రం కుదరదురా నా క్లాస్ లో ఎవరు చదువుకోవడం వీలు అయ్యా మిగతా వాళ్ళ పరిస్థితి వేరు నా పరిస్థితి వేరు నాకు చదువు తప్ప వేరే దిక్కు లేదు భయ్యా చదువుకుపోతే నేను చచ్చిన వాడితో సమానం ప్లీజ్ భయ్యా ప్లీజ్ నన్ను కాలేజ్ నుంచి దూరం చేయొద్దు భయ్యా చిన్న చిన్నపిల్లల చదువుకోవాలని అలా బతులు ఆడుతున్నాడు ఏమరా వాళ్ళ ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకేం తెలుసు ప్లీజ్ భయ్యా ప్లీజ్ సరే చదువుకో నిజంగానా థ్యాంక్స్ థ్యాంక్స్ ముందు ఐదు నిమిషాలు నువ్వు ఈ సర్కిల్లో నిలబడాలి నిలబడతావు మరి అంతేనా అంతే కాకపోతే ఏం జరిగినా నువ్వు ఆ సర్కిల్లో ఐదు నిమిషాలు నిలబడాలి ఒకవేళ బయట అడుగు పెట్టావనుకో నువ్వు చదువుకోలేవు అలాగే కమాన్ బ్యాడ్ ఇంకొక టూ సెకండ్స్ నువ్వు నిలబడి ఉంటే నువ్వు క్లాస్కి వెళ్ళిపోయి ఉండేవాడి లేదు మళ్ళీ నీకు ఎప్పుడు చదవాలనిపిస్తే అప్పుడు వచ్చి ఐదు నిమిషాలు నిలబడు నువ్వు క్లాస్కి వెళ్ళిపోవచ్చు వద్దు బయ్య ప్లీజ్ మళ్ళీ ఇప్పుడే నిలబడతాం భయ్యా ఒక్కరోజు కూడా చదువుకోకుండా ఉండే పరిస్థితి కాదు నాది సరుకుల్లో నిలబెడతాను మళ్ళీ బాల్స్ కొట్టండి ఫైవ్ మినిట్స్ చదువుకోగలిగితే అప్పుడే క్లాస్కి వెళ్తాను ప్లీజ్ కుట్టండి ఓకే నీ ఇంట్రెస్ట్ నేను కాదనడం ఎందుకు అంజలి ప్లీజ్ నన్ను వద్దు నేను వెళ్ళాలి నా మాట

చదువు అంటే ఇంట్రెస్ట్ చూపించినందుకు సత్య ఇచ్చిన బేస్బాల్ ట్రీట్మెంట్ నా సంగతి వదిలే నువ్వేంటి అంటున్నావు వీళ్ళ నాన్న నీ లైఫ్లో సెటిల్ అయితే అయితే చావు దానికి పరిష్కారం అనుకుంటున్నావా రవి ఆలోచిస్తే ప్రతి సమస్యకి ఓ సొల్యూషన్ ఉంటుంది సత్య నీ ఒక్కడికే కాదు మన్నా చదువుకునే ప్రతి ఒక్కడికి సమస్యే ఈ సమస్యకు పరిష్కారం ఆలోచించాలి సత్య గెట్ రెడీ ఫర్ లవ్ ట్రీట్మెంట్ సార్ ఆదిత్య ఆ సత్య గడ ఏంటి కొట్టాడంట అవును సార్ నేను చదువుకుంటున్నానని తెలిసి కొట్టాడు చిన్నప్పుడు చదువుకోవాలంటే మాస్టర్తో దెబ్బలు తిన్నావు ఇప్పుడు చదువుకోవాలంటే తోటి విద్యార్థులతో దెబ్బలు తింటున్నావు అనమాట ఆ సత్యగాడేంటే నీ పట్ల అలా తయారయ్యాడు నన్న ఒక్కడికే కాదు సార్ నా అలా చదువుకునే ప్రతి ఒక్కరికి సమస్య అందుకు నేను పరిష్కారం ఆలోచించాను దానికి మీ సహకారం కావాలి గుడ్ మార్నింగ్ బ్రదర్ అలా అనుమానంగా చూడకు బ్రదర్ మొన్న నువ్వు ఇచ్చిన బేస్బాల్ ట్రీట్మెంట్ తో నాకు జ్ఞానోదయం అయింది చదువుకి టాటా చెప్పేసి ఎంజాయ్మెంట్ లోకి ఎంటర్ అయిపోదాం అనుకుంటా వెరీ గుడ్ ఇది హ్యాండ్ ఆ ఐరన్ రాడ్